అందరికీ hi, welcome to my YouTube channel A V Cooking World. ఈరోజు అయితే నేను చాలా సింపుల్ రెసిపీని ఇంకా సింపుల్గా చేసుకోవడం అయితే ఎలాగో చెప్పాను. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ సాబుదానాతో హల్వా అయితే. పూజా టైంలో ఇలా చేసుకుంటే మనకు టైం అనేది సేవ్ అవుతుంది, రెసిపీ కూడా ఈజీగా అయిపోతుంది, టేస్టీగా కూడా ఉంటుంది. ముందుగా ఒక బౌల్ని తీసుకొని ఒక చిన్న కప్పు సగ్గుబియ్యాన్ని అయితే తీసుకున్నాను. మీరు చిన్నవి తీసుకుంటే నానబెట్టాల్సిన అవసరం కూడా లేదు, నేను కొంచెం పెద్దవి తీసుకున్నాను కాబట్టి కొన్ని వాటర్ అయితే వేసుకొని ముందుగా అయితే దీన్ని వాష్ చేసుకుంటున్నాను. సో మీరు మీ క్వాంటిటీకి తగ్గట్టుగా తీసుకోండి సగ్గుబియ్యాన్ని అయితే. దీన్ని ముందుగా వాష్ చేసుకొని ఇలా కొన్ని వాటర్ని అయితే వేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెడుతున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న తర్వాత వీటినైతే నీళ్ళని వడగట్టేసుకొని మిక్సీ జార్లో వేసేసుకొని వీటిని మెత్తగా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. మీకు కావాలంటే కొంచెం బరదగా కూడా పట్టేసుకోవచ్చు. నేనైతే కొంచెం మెత్తగానే మిక్సీ పట్టాను. సాఫ్ట్గా ఉంటుంది, నోట్లో ఇలా వేసుకుంటే అలా కరిగిపోయేలా ఉంటుంది, అందుకనే కొంచెం మెత్తగానే పట్టాను. దీంట్లో కొన్ని వాటర్ వేసుకొని అయితే పట్టేసుకోవాలి. సో లేకపోతే గట్టిగా వచ్చేస్తుంది. సో చూసారా, ఇలా అయితే పట్టేసుకున్నాను. ఇప్పుడు దీన్ని సైడ్ పెట్టేసుకొని స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టి దాంట్లో అయితే కొంచెం నెయ్యి వేస్తున్నాను. మీరు మీ క్వాంటిటీకి తగ్గట్టుగా డ్రై ఫ్రూట్స్ని తీసుకోండి, మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని తీసుకోండి. నేనైతే కాజు ఇంకా బాదంని వేసుకొని వేయించుకున్నాను. వేయించుకొని వీటిని అయితే సైడ్కు పెట్టేసుకుంటున్నాను. పెట్టేసుకొని అదే ప్యాన్లో మనం ముందుగా మిక్సీ పట్టిన సగ్గుబియ్యం మిశ్రమాన్ని అయితే వేస్తున్నాను. వేయగానే గడ్డ కట్టిపోతుంది, సో వెంటనే కలిపేసుకోవాలి. సో ఇదంతా మొత్తం కలిసి ఇలా కొంచెం దగ్గరగా వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత దీంట్లో అయితే తీపికి తగ్గట్టుగా బెల్లాన్ని అయితే వేసేసుకోండి. మీకు కావాలంటే షుగర్ అయినా వేసేసుకోవచ్చు, నేనైతే బెల్లంతో చేస్తున్నాను. సో చాలా అంటే చాలా హెల్తీగా ఉంటుంది, తినడం కూడా చాలా సాఫ్ట్గా ఇలా వేస్తే అలా కరిగిపోతుంది నోట్లో. మీకు కావాలంటే కండెన్స్డ్ మిల్క్ కూడా వేసేసుకొని చేసేసుకోవచ్చు. ప్రసాదంగా అయితే చాలా బెస్ట్, తొందరగా అయిపోతుంది. ఇప్పుడు దీంట్లో కొంచెం నెయ్యిని వేస్తున్నాను. ఇలా మధ్య మధ్యలో రెండు సార్లు నెయ్యి వేసుకొని చేసేసుకోండి, బాగుంటుంది టెక్స్చర్ అయితే. హల్వా టెక్స్చరు చూడ్డానికి షైనీగా ఉంటుంది ఇలా వేసుకుంటే. ఇప్పుడు ఇలా అయిపోయిన తర్వాత దీంట్లో అయితే ముందుగా వేయించిన డ్రై ఫ్రూట్స్ని వేస్తున్నాను. విత్ ఇన్ టెన్ మినిట్స్లోనే అయిపోయింది రెసిపీ అయితే. దీంట్లో ఇప్పుడు కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకొని ఫైనల్గా కొంచెం కన్సిస్టెన్సీ ఇంకొంచెం తిక్కుగా అయ్యేంత వరకు ఉంచుకుంటే మనకు పర్ఫెక్ట్ సగ్గుబియ్యంతో హల్వా అయితే రెడీ అయిపోయినట్టే. ఈ కన్సిస్టెన్సీ వస్తే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసేసుకోవడమే. సో చూసారు కదా, పూజా టైంలలో టైం సేవర్ రెసిపీ ఇదైతే. ఒకసారి అయితే కంపల్సరీగా ట్రై చేయండి. సింపుల్గా కూడా ఉంటుంది, అలాగే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి కంపల్సరీగా ట్రై చేసిన తర్వాత అయితే నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చింది అనేది. అయితే ఖచ్చితంగా చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరికైనా నచ్చుతుంది ఈ రెసిపీ. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఈ వీడియోకి లైక్ చేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం. Thanks for watching. Please do subscribe.